Welcome back to Dhi hansika YouTube channel.
Chicken కూర చేస్తున్నామండి. దానిలో కందనకాయలు, గుండెకాయలు కూడా వచ్చినాయి. చూద్దాం. ఆయిల్ హీట్ వచ్చిందండి. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కొంచెం వేగినాయండి. మొత్తానికి ఏగవసరం లేదు, కొంచెం వేగినాయి. దానిలో చికెన్ వేసుకోవాలి. చెప్తానండి అది చాలు. చికెన్లో ఈ కందనకాయలు ఉండటం వల్ల ఇలా వండితే చాలా బాగుండిద్దండి. ఎప్పుడు అలాగే కాదు, ఇలా కూడా వండాలి చికెను. అల్లం, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు పేస్ట్ ఉంది, కానీ ముందే వేయలేదు నేను. దీనికి ఇలాగే వండాలి, తర్వాత వేస్తాను. కొంచెం ఉప్పు పసుపు వేస్తాను ఇప్పుడు. ఉప్పు రుచికి సరిపడా, పసుపు, ఇలా మొత్తం కలిపి కొంచెం సిమ్లో పెట్టి కాసేపు చక్కగా వాటర్ బయటకు వచ్చే వరకు ఉడకాలండి. మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. తీసాము, వాటర్ చాలానే వచ్చినాయి. ఒకసారి ఇలా కలుపుదాము. వాటర్ చూడండి ఎన్ని వచ్చినాయో. కలిపిన తర్వాత ప్లేట్ పెట్టేసుకున్నాము. వాటర్ చాలా ఉన్నాయండి. ఇంకోసారి మళ్ళీ కలుపుతున్నాను. ఇప్పుడు అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు కచ్చా పిచ్చా చేసుకున్న పేస్టు ఇప్పుడు వేస్తున్నాను. ఇలా వాటర్ ఉన్నప్పుడు కొంచెం ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుతున్నాను. ఒకసారి మూత పెట్టేస్తున్నాను నేను. కొంచెం మగ్గాలి ఇంకా. ఇందాక ఈ అల్లం పేస్ట్ పచ్చిమిరపకాయలు కచ్చాపిచ్చా నూరింది వేసాం కదా, ఒకసారి కలపాలి. చక్కగా వాటర్ మొత్తం ఇనికిపోయినాయి. ఇవి బాగా యాగాలి, చాలా ఫ్రైలా చేయాలి. వాటర్ ఇలా కూడా ఉండకూడదు, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా, లేకపోతే మాడిపోయిద్ది. ప్లేట్ పెట్టేసుకుందాం. అలాగే ఉంచుకోకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగంటిద్ది. అడుగంటుకోకుండా కలపాలి. ఇలా కలుపుకుంటానే ఉండాలి, అలాగే ఉండకూడదు వదిలేసి. ఇప్పుడు కొంచెం కారం వేయాలి. ఇందడ కచ్చాపిచ్చా పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి కలపాలి కూర అంతా.
కారం వేసిన తర్వాత కాసేపు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టాలి మంట. కారం మంచిగా పట్టిద్ది ముక్కకి. ఒకసారి ప్లేట్ తీసి చూద్దాం. ఈ విధంగా ఉంది. చక్కగా ఇలా కలుపుదాం. మంచిగా ఫ్రై అయింది. ఈ కందనకాయలు ఇలా ఫ్రై చేస్తేనే బాగుండిద్ది. దీనిలో టమాటా చారు ఉంటే చాలా బాగుండిద్ది. ఎలా అయినా బాగుండిద్ది. చక్కగా ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటేస్తుంది. ఒకసారి ప్లేట్ తీసి చూద్దాము. కలిపి బాగుంది. ఉప్పు కారాలన్నీ సరిగా పట్టినయి, బాగా ఏగింది. ఇలాగుంటే చాలు. ఇంకా దీనిలో కొంచెం కొత్తిమీర వేయాలి. ఇంట్లో తయారు చేసిన మసాలా, దీనిలో దాల్చిన చెక్క, లవంగాయి, కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి పట్టిన పొడి ఇలా వేయాలి. అంతా మొత్తం కలిసేలాగా ఒకసారి కలపాలి. కందనకాయలు కూడా బాగా ఏగినయి, బాగుంది. ఇంతేనండి, ఈ కందనకాయలు చికెను కర్రీ అయ్యింది. ఇంకా దించుకోవటమే. ఈ కూర మీకు నచ్చినట్లయితే నన్ను మరింత సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు తీస్తాను. అన్నం పెట్టుకున్నామండి ప్లేట్లో. కూర కూడా బాగుందండి. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది, బాగా ఏగింది. చాలా బాగుంది కూర. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.